Preview, preview.
Gonegandla నూతన సీఐగా గంగాధర్ పదవి బాధ్యతలు చేపట్టారు. కర్నూలు జిల్లా గోనెగండ్ల పోలీస్ స్టేషన్లో నూతన సీఐగా గంగాధర్ బుధవారం పదవి బాధ్యతలను చేపట్టారు. నూతన సీఐగా గంగాధర్ వస్తున్నారన్న సమాచారం మేరకు గోనెగండ్ల ఏఎస్ఐ తిమ్మారెడ్డి, పోలీస్ సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలికారు. పూల బొకే, శాల్వాతో ఘనంగా సత్కరించారు. అనంతరం టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు ఆయనను శాల్వా, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సీఐ గంగాధర్ మాట్లాడుతూ మండల ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ తిమ్మారెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు గంగాధర్ అని నేను ఆ, గోనెగండ్ల పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. గోనెగండ్ల ఆ, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ నేను ఈ రోజు నుంచి మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలను పరిష్కరించే దిశగా నేను ఉంటాను. ప్లస్ మీ సమస్యలు ఏమన్నా పోలీస్ పరంగా వచ్చే సమస్యలను నా దృష్టి తీసుకొస్తే వెంటనే సత్వరంగా పరిష్కరించి మీకు న్యాయం చేయగలను. అలాగే ఇక్కడున్న సమస్యలు మీ ద్వారా తెలుసుకొని వాటికి అనుగుణంగా పై అధికారులకు తెలి తెలియజేసి మీ సమస్యలందరినీ మీ సమస్యలను పూర్తిగా తొలగించే బాధ్యతలుగా తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you. రాష్ట్రంలో ఆ, ఈ మెయిన్లీ నాకు కర్నూలు జిల్లా గోనెగండ్ల ప్రజలు యొక్క సమస్యలను ప్రతి తెలుసుకొని వెంటనే పరిష్కరించే దిశగా నా ఆలోచనలు ఉంటాయి. ఆ విధంగానే నా అలాగనే మా సిబ్బందితోటి అన్ని విషయాలు తెలుసుకొని వాళ్ళ పరిష్క వాళ్ళ యొక్క సమస్యలను తొందరగా పరిష్కరించి తర్వాత అలాగనే వాళ్ళకి పూర్తి న్యాయం చేసేలా అడుగులేస్తాను.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి గోనెగండ్ల న్యూస్.